వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారు balineni srinivasa reddy. జగన్ కు బంధువు, ఆయన కేబినెట్ లో మంత్రిగా కూడా చేసిన బాలినేని వైసీపీకి గుడ్ బై చెప్పారు. గతంలోనే జగన్ పై ధిక్కార స్వరం వినిపించిన ఆయన ఇక పార్టీలో ఇమ్మడలేనంటూ కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. వైసీపీకి రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకున్నారు బాలినేని. రైట్, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారు balineni srinivasa reddy. జగన్ కు బంధువు అయిన ఆయన కేబినెట్ లో కూడా మంత్రిగా చేశారు, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి గుడ్ బై చెప్పారు బాలినేని. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ,
రైట్ మౌనిషా, మొత్తం మీద చూసుకుంటే ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ప్రకాశం జిల్లాకు సంబంధించి వైసీపీకి ఇంకా దిశ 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 చేసే నాయకుడే కరువైన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ప్రకాశం జిల్లాకు సంబంధించి గతంలో కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించి కానీ కీలకమైన నేతగా ఒకే ఒక వ్యక్తిగా balineni srinivasa reddy ఉన్నారు. ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా భేటీ కాబోతున్నారు. కొద్దిసేపు క్రితం ఆయన బిగ్ టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడుతూ కూడా తాను ఏదైతే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశానో రేపు విజయవాడ వచ్చి విజయవాడలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలుస్తాను, ఆ తర్వాత తన రాజకీయ భవిష్యత్తు ప్రకటిస్తానని చెప్పి కూడా ఆయన బిగ్ టీవీతో చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఆయన జనసేన పార్టీ నుంచి క్రియాశీలకంగా వ్యవహరించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి ప్రభుత్వం ఏర్పడతో పాటుగా తెలుగుదేశం జనసేన బీజేపీ ఏ పార్టీకి ఆ పార్టీ కూడా ఎదగటానికి అంటే వ్యక్తిగతంగా ఎదగటానికి పూర్తి స్థాయిలో కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించి గత ప్రభుత్వంలో టీడీపీ నేతలు కానీ జనసేన నేతలు కానీ ఇబ్బందులు చేయకుండా ఉన్న వ్యక్తులని ఆ పార్టీ నేతలు సెలెక్ట్ చేసుకొని ఆ పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తులకి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దానిలో భాగంగానే balineni srinivasa reddy వ్యవహార శైలిని మనం తీసుకుంటే కనుక గత ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ఎప్పుడూ కూడా ఇటు జనసేన కానీ టీడీపీని కానీ ఇబ్బందులు పాలు చేసిన దాఖలాల్లో సొంత పార్టీని అనేక సందర్భాల్లో ఆయన ఇరుకున పెట్టిన సంఘటనలు కూడా కోకోలలుగా ఉన్నాయి. ఒకవైపు అప్పట్లో ఉన్న స్టాంపుల కుంభకోణం విషయంలో ఎప్పటి ఎస్పీతో కూడా ఆయనకు విభేదాలు వచ్చిన పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డితో కూడా ఆయనకు విభేదాలు రావడం జరిగింది. అలాగే అప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో కూడా అనేక సందర్భాల్లో విభేదాలు వచ్చిన పరిస్థితి కనిపించింది. కొన్ని సందర్భాల్లో ఆయన జగన్ని కలవటానికి వచ్చినా కానీ జగన్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో వెనక్కి వెళ్లిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా ప్రకాశం జిల్లా ఎంపీ అభ్యర్థిగా ప్రకటనతో బాలినేని అసంతృప్తి తీవ్ర స్థాయిలో చేరింది. అలాగే ఎవరైతే సంబంధించి ఆ జిల్లాలో కొంతమందిని అభ్యర్థులను ఎంపిక చేశారు. ఆ అభ్యర్థులను కాదని చెవిరెడ్డి చంపిన అభ్యర్థులను ఎంపిక చేయడం పట్ల కూడా బాలినేని అప్పటి నుంచే అసంతృప్తిగా ఉన్నారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూశారు. ప్రకాశం జిల్లాకు సంబంధించి పన్నెండు అసెంబ్లీ స్థానాలుంటే పది అసెంబ్లీ స్థానాలు కూటమి ప్రభుత్వం గెలుచుకోవడం జరిగింది. సో రెండే రెండు స్థానాల్ని ఏదైతే వైసీపీ గెలుచుకుంది. సో ఈ రెండు స్థానాలు గెలుచుకున్న నేపథ్యంలో కూడా ఏదైతే ఎర్రగొండపాలెనికి సంబంధించిన ఎర్రగొండపాలెనికి సంబంధించిన అభ్యర్థి గెలిపి ఆయన కూడా బాలినేని అనుచరుడుగా కూడా మొదటి నుంచి ఉన్నారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డితో ఆయన కూడా జనసేన వైపు పయనిస్తారా అనే అనుమానాలు అయితే ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో కొనసాగుతుంది. ఎందుకంటే చంద్రశేఖర్ మొదటి నుంచి కూడా బాలినేనికి కుడిభుజంగా, బాలినేనికి అనుచరుడుగా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆయన కూడా రానున్న రోజుల్లో జనసేన వైపు పయనిస్తారా అని చెప్పి కూడా చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో జనసేన బలోపేతానికి బాలినేని ఉపయోగపడతాడని చెప్పి కూడా జనసేన ఒక ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా జనసేనకు సంబంధించి ఉభయ గోదావరి, ఉత్తర ఉభయ గోదావరి జిల్లాలో మాత్రం దాదాపుగా పూర్తి స్థాయిలో బలం ఉంది. ఉత్తరాంధ్రలో కొంత, అలాగే గుంటూరు, కృష్ణా జిల్లాలో కొంతవరకు బలం ఉంది. ఆ పైన ప్రకాశం జిల్లాకు సంబంధించి కానీ, నెల్లూరు కానీ, రాయలసీమకు సంబంధించి కానీ జనసేనకు ఆశించిన స్థాయిలో బలం లేదు. కాబట్టి సో రాయ ప్రకాశం, నెల్లూరుతో పాటు రాయలసీమ జిల్లాల నేతల్లో బలమైన నేతల్ని పార్టీలో చేర్చుకోవాలనేది జనసేన ఆలోచనగా కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే బాలినేని లాంటి వ్యక్తులను, ఎవరైతే క్లీన్ చిట్ ఉన్న వ్యక్తులను, అంటే పార్టీ పరంగా ఎటువంటి ఇబ్బందులు పాల్చేయని క్లీన్ చిట్ ఉన్న వ్యక్తులను చేర్చుకోవాలనేది జనసేన ఆలోచనగా కనిపిస్తోంది. సో ఆలోచనలో భాగంగానే balineni srinivasa reddy రాక సంబంధించి కూడా జనసేన స్వాగతించింది. రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో బాలినేని భేటీ కాబోతున్నారు. ఆ తర్వాత పార్టీలో ఎప్పుడు చేరతారు ఏమిటి అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన వైసీపీకి ప్రతిరోజు ఒక షాక్ తగులుతుంది. మొన్నటి మొన్న చూసుకుంటే కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయటం, ఆ తర్వాత ఇద్దరు రాజ్యసభ సభ్యులు వైసీపీకి రాజీనామా చేయటం, ఈరోజు ఉదయం కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు సంబంధించిన సామినేని ఉదయభాను కూడా రాజీనామా చేయడానికి సిద్ధపడటం, తాజాగా balineni srinivasa reddy రాజీనామా, ఇట్లా వరుసగా ఆ పార్టీకి సంబంధించి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి అండగా భరోసాగా వెన్న వెంటే ఉన్న వ్యక్తులే మాత్రమే ప్రస్తుతం ఆ పార్టీకి రాజీనామా చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
శివ, మీరు చెప్పినట్టే చూసుకుంటే కనుక ఇందాక బిగ్ టీవీతో కూడా బాలినేని చెప్పడం జరిగింది.
మనుష
రేపు జనసేన పార్టీ అధినేతను కలవబోతున్నాను, విజయవాడ వెళ్తున్నానని కూడా బాలినేని చెప్పడం జరిగింది. అయితే జనసేనలో చేరడానికి బాలినేనికి ఉన్న అవకాశాలేంటి, ఆయన ప్లాన్స్ ఎలా ఉండబోతున్నాయి?
అంటే మౌనిష, ప్రధానంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి చేరిక చేరటానికి ఆయన వాస్తవంగా మొదటి నుంచి సానుకూలంగా ఉన్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒంగోలులో దామరచర్ల జనార్దన్ సీనియర్ నేత, ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. గత మూడు నాలుగు ఎన్నికల్లో కూడా బాలినేని వర్సెస్ దామరచర్ల జనార్దన్ మధ్య కూడా కొనసాగుతుంది, రెండు వేల పద్నాలుగు కానీ పంతొమ్మిది కానీ ఇరవై నాలుగు కానీ. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి దామరచర్ల జనార్దన్ ఉన్నాడు కాబట్టి అక్కడ balineni srinivasa reddy భవిష్యత్తులో పోటీ చేయడానికి కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. సో ఈ నేపథ్యంలో మరొక వైపు ప్రకాశం జిల్లాకి సంబంధించి జనసేనకి చెప్పుకోదగ్గ నాయకత్వం కానీ చెప్పుకోదగ్గ క్యాడర్ కానీ ఆ జిల్లాలో లేదు. సో బాలినేని లాంటి సీనియర్ వ్యక్తి కనుక జనసేనలో చేరితే వ్యక్తిగతంగా బాలినేనికి ఏదైతే ఒక ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్తో పాటు బాలినేనికి సంబంధించి జనసేనలో కొన్ని కీలకమైన బాధ్యతలు అప్పజెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే బాలినేని గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ ప్రస్తుతం మొన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మంత్రి పదవి నిర్వహించిన పరిస్థితి కనిపించింది. చాలా సీనియర్ నేతగా కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇటువంటి సీనియర్ నేతగా ఉన్న వ్యక్తి బాలినేని లాంటి వ్యక్తి జనసేనలో చేరితే ఆయన రాజకీయ పరంగా భవిష్యత్తుకి ఎటువంటి ఇబ్బంది ఉండదనేది బాలినేని ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి అధికారం ఉన్న నేపథ్యంలో సో బాలినేనికి సంబంధించి ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా జనసేన తరపున టికెట్కి సంబంధించి ఎటువంటి డోకా లేదు అనే క్లారిటీ ఉంది. సో బాలినేనికి సంబంధించి రాజకీయ పరంగా ఆయన ఏదైతే ఎక్కడైతే రాజకీయ పరంగా ఇబ్బంది ఉండదో దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు చేయాలని భవిష్యత్తులో ఆయన కానీ ఆయన కుమారుడు కానీ రాజకీయాల్లో కొనసాగాలి, భవిష్యత్తులో ప్రజాప్రతినిధిగా కొనసాగాలనేది బాలినేని ఆలోచనగా కనిపిస్తాం. సో ఈ నేపథ్యంలోనే జనసేన అయితే తనకు సరైన ప్లాట్ఫామ్గా కూడా బాలినేని భావించారు. జనసేన నుంచి కనుక రాజకీయాల్లో కనుక అరగటం చేస్తే, అంటే తిరిగి రెండో చేసినట్లయితే ఖచ్చితంగా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నిలబడచ్చు. ఒకవేళ గెలిచినా ఓడిపోయినా కానీ రాజకీయంగా ఆ పార్టీ చాలా బలంగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఆ పార్టీలో ఉంటే ఇటు రాజకీయంగా కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ అన్ని రకాలుగా సేఫ్ జోన్లో ఉండొచ్చు అనేది బాలినేని ఆలోచనగా కనిపిస్తూ ఉంది. సో టీడీపీలో చేరిక అవకాశం లేదు కాబట్టి జనసేనలో చేరితే ఈ ఐదు సంవత్సరాలు సో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా బాలినేనికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రానున్న ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా టికెట్ లభిస్తుందనే భరోసా, ధైర్యం ఉంటుంది కాబట్టి ఆయన బాలినేని జనసేనని ఎంచుకున్నట్లు కూడా మనం భావించాలి. Mounisha.
Right, thanks for the updates Shiva.